దీరజ్ ప్రేమలు ఎలాగోలా అక్కడి నుంచి బయటపడతారు. అయితే బయటకు వచ్చిన వెంటనే అసలు ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. అన్నయ్య ఎక్కడున్నాడో ఏంటో అర్థం కావడం లేదు. కనీసం పెళ్లి ముహూర్తానికైనా అన్నయ్యని తీసుకుని వెళ్ళేలాగా మనం ఉండాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. కానీ ఏం చేద్దాం ఎలా అని అయితే అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా రామరాజు కుటుంబం ఆ మండపంలో ఎలా బాధపడుతూ ఉంటారో గుర్తు చేసుకొని దీరజ్ చాలా బాధపడుతూ ఉంటే ప్రేమ నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పని, ఇదంతా చేసింది మా అన్నయ్యే నాకు తెలుసు, మా అన్నయ్యని ఎలా బయటకు రప్పించాలో నాకు తెలుసు, మా అన్నయ్య ఎక్కడున్నాడో తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీ అన్నయ్య కూడా అక్కడే ఉంటాడు, అలాగా మీ చందాని తీసుకొని మన మండపంకి వెళ్ళి ఈ పెళ్లి జరిపిద్దామని అయితే అనుకొని ఫస్ట్ ఫోన్ చేస్తుంది వాళ్ళ అత్తకి, భద్రావతికి ఫోన్ చేస్తుంది అనమాట. ఏంటి నువ్వు నా కోసం చేసావు, నాతో ఏం మాట్లాడాలి నువ్వు అంటూ ఉంటే ఇక వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు, అంటే రామరాజు కుటుంబానికి నెగిటివ్గా అన్నట్టు వీళ్ళతో పాజిటివ్గా అన్నట్టు మాట్లాడి అన్నయ్య ఎక్కడున్నాడో చెప్పు అన్నట్టు చెప్తుందనమాట. వాడెక్కడున్నాడో తెలిస్తే ఈజీగా చందుని కూడా తెలుసుకోవచ్చు, మండపానికి టైంకి తీసుకుని వెళ్ళి పెళ్లి జరిపించచ్చని వీళ్ళ ప్లాన్.